Hi students, welcome to Economy venkatesh sir online classes. ఇటీవల వార్తలు నిలిచినటువంటి ఒక ఎక్సర్సైజ్, ఒక విన్యాసం ఎకువరెన్ ఎక్సర్సైజ్. అయితే విన్యాసాలు మామూలుగా మూడు రకాలు. ఒకటి సైనిక దళ విన్యాసం, రెండు వైమానిక దళ విన్యాసం, మూడు నావికా దళ విన్యాసం. ఈ సైనిక దళ విన్యాసము, వైమానిక దళ విన్యాసం ఈ రెండు కూడా ఏదో ఒక ప్రాంతంలో నిర్వహించబడగా, నావికా దళ విన్యాసాన్ని ఖచ్చితంగా సముద్రంలో కానీ సముద్ర నది ఒడ్డున కానీ నిర్వహించబడుతుంది. ఇటీవల రెండు దేశాల మధ్య నిలిచినటువంటి ఒక సైనిక దళ విన్యాసం ఎకువరిన్ ఎక్సర్సైజ్. ఒకటి ఇండియా మరియు మాల్దీవ్స్ దేశాల మధ్య ప్రస్తుతం నిర్వహించబడుతున్నటువంటి ఈ ఎకువరిన్ ఎక్సర్సైజ్ ఎన్నో ఎడిషన్ అంటే ఫోర్టీన్త్ ఎడిషన్. ప్రస్తుతం డిసెంబర్ రెండు పదహైదు తారీఖుల మధ్య జరుగుతున్నది. దీన్ని ఎక్కడ నిర్వహించబడుతున్నదంటే కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురంలో దీన్ని నిర్వహించబడుతున్నది. ఈ ఎకువరిన్ ఎక్సర్సైజ్ మొట్టమొదటిసారిగా నిర్వహించినటువంటి సంవత్సరం టూ థౌజండ్ నైన్. ఎకువరిన్ ఎక్సర్సైజ్ యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే రెండు దేశాల మధ్య సైనిక సహకారాన్ని మరింత బలపరుచుకోవడమే దీని యొక్క ఉద్దేశం. ఓకేనా?